దుర్యోధనుడు కర్ణుణ్ణి దగ్గరికి పిలిచాడు. పిలిచి అన్నాడు, కర్ణ, మన వర్చస్సు అంతా తరిగిపోయింది. ఎందుచేత అంటే గంధర్వుల చేత బంధింపబడ్డాం, మన కీర్తి అంతా కొల్లగొట్టబడింది. ఏదో మనలో మనం మనసు సరిపెట్టుకుని ఆ తర్వాత మళ్ళీ అర్జునుడిని చంపైపోతామా, పాండవుల్ని చంపైపోతామా, అజ్ఞాతవాసంలో వాళ్ళ ఆచూకీ కనిపెట్టలేకపోతామా, శాశ్వతంగా వాళ్ళని రాజ్యభ్రష్టుల్ని చేయలేకపోతామా, అఖండ భూమండలానికి సార్వభౌమాధికారం మనమే పొంది సంతోషంగా ఉండలేకపోతామా అని మనసు సరిపెట్టుకుంటే సరిపెట్టుకోవచ్చుగాక. కానీ జరిగినది మాత్రం జరిగినదే. వర్చస్సు పోయింది. వర్చస్సు పోయింది అంటే తాను సంతోషంగా నలుగురిలో నిలబడడానికి కావలసినటువంటి కీర్తి మాసిపోయింది. ఒక సంఘటన ఏం చేసిందంటే సంపాదించుకున్న కీర్తినంతటినీ తుడిచేసింది. అది తుడిచేసిన కారణం చేత ఏమైపోతుందంటే ఎక్కడికి వెళ్ళి నిలబడినా ఈ సంఘటనే ప్రస్తావనకు వస్తుంది. అదొక దారుణమైన విషయం. ఎందుకో తెలుసా? అసలు మాన్యులైన వారు ఉంటారు, పెద్ద మనసున్న వారు ఉంటారు. వాళ్ళు ఒకరి మనసుకి కష్టం కలిగించిన సన్నివేశం ఏది ఉంటుందో దాన్ని అసలు ప్రస్తావన చేయరు. అసలు ఎందుకు ప్రస్తావించాలని అంటారు. అసలు ఎందుకు అసలు ప్రస్తావన చెయ్యం దాన్ని. కానీ సాధారణంగా లోకం తీరు ఎలా ఉంటుందంటే, అవతల వాడికి ఏదైనా కష్టం కలిగిందనుకోండి, ఓ అవమానం కలిగిందనుకోండి, దాన్ని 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 దాన్నే ప్రస్తావన చేసే ప్రయత్నం చేస్తారు తప్ప ఆయన కీర్తిని గురించిన ప్రస్తావన చేసే ప్రయత్నం ఇక చేయరు. ఇన్ని ఎదుర్కొంటూ ఊంచుకోవడం చాలా కష్టం. అప్పుడు ఏమవుతుందంటే యువతల వాడి కీర్తి మాసిపోయి నిలబడి మానసికమైన పిరికితనం ఒకటి వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట్లాడతారు, ఎక్కడికి వెళ్ళినా ఇదే అడుగుతారు, అందుకని వద్దు అసలు మనం ఎక్కడికి వెళ్ళొద్దు అని మానసికంగా ఏమైపోతాడంటే మనిషి కుదేలవుతాడు. దుర్యోధనుడు ఆ స్థితికి వచ్చాడు, కర్ణుడు ఆ స్థితికి వచ్చాడు. ఎందుకని? భీష్ముడు అడిగాడా రాగానే? ప్రజలందరికీ తెలుసా? ఇప్పుడు బయటికి వచ్చారనుకోండి, ఏమిటో పాపం మిమ్మల్ని అలా గంధర్వులు పట్టుకుపోయారట, ధర్మరాజు గారు రక్షించారట, ఏమిటో మీ కర్మ ఏమిటంటే అప్పుడు కర్ణుడు ఏమయ్యాడు వాడికి తెలియదేమిటి? వాడికి అన్నీ తెలుసు. అన్నీ తెలిసి మళ్ళీ అడుగుతూ ఉంటాడు, ఏమిటో అప్పుడంటే అలా అయింది కానండి, ఏం పర్లేదు, మీరేం బెంగపెట్టుకోకండి, మీరు తప్పకుండా వృద్ధిలోకి వస్తారు, మీకే సామ్రాజ్యం అని పక్కకి వెళ్ళి అవ్వాలి వాడికి అలాగే అంటాడు. అదోటి మళ్ళీ విచిత్రం. కాబట్టి వర్చస్సు పెరగాలి. వర్చస్సు అంటే ఆత్మస్థైర్యం పెరగాలి. నాకు ఊంచుకోవాలి, నేను నాకు నమ్మకం కలగాలి, నేను వెళ్ళగలను పది మందిలోకి, నేను మాట్లాడగలను, నేను మళ్ళీ తట్టుకుని నిలబడగలను, నన్ను చూస్తే ఆ భయం మళ్ళీ ఏర్పడాలి. నాకు సహజమైన పౌరుష పరాక్రమాలు ఏమున్నాయో ఆ సహజమైన పౌరుష పరాక్రమాలు అలాగే నిలబడాలి. అంటే ఏం జరగాలి? అది ప్రశ్న. అది నిజానికి ఎవరిని అడగాలి?
ఇంటి పెద్ద ఆయన్ని అడగాలి. పరమధర్మాలు తెలిసినవాడు అంపశయ్య మీద పడుకుంటే ఆయన వెళ్ళిపోతే చెప్పేవాడు లేడని ధర్మరాజుని తీసుకొచ్చి కృష్ణుడు చెప్పించాడు. ధర్మరాజు గారు ఇప్పుడు ఆయన ఏం చెప్తాడని లేదు, వెళ్ళి విన్నాడు. ఇంట్లో పెద్ద ఆయన ఉన్నాడు, వీళ్ళకి అక్కర్లేకపోయాడు. ఇక వాళ్ళు వాళ్ళని ఎవరు బాగు చేయగలరండి? భీష్మాచార్యులు వారు అక్కర్లా, ద్రోణాచార్యుల వారు అక్కర్లా, కృపాచార్యుల వారు అక్కర్లా, అథవా అశ్వత్థామ అక్కర్లా, కన్న తండ్రి ధృతరాష్ట్రుడు అక్కర్లా. కర్ణుండి అడిగాడు వెళ్ళి. మళ్ళీ వర్చస్సు పెరగాలంటే, వర్చస్సు పెరగాలంటే అన్న మాటకు అర్థం ఏమిటంటే అక్కడ ఏదో తపస్సు చేసి దీప్తి పొందాలి అని కాదు. కర్ణ, అందరూ ఏమంటున్నారు, నువ్వు యుద్ధంలో పారిపోయావు, యుద్ధంలో పారిపోయావు, యుద్ధంలో పారిపోయావు, ఇదే మాట కదా. కాదు, అబ్బా కర్ణుడి ఈ మధ్య ఏం చేశాడో తెలుసా, ఎంత పెద్ద విజయం సాధించాడు, అమ్మో సామాన్యుడు కాదండి, అదేదో పొరపాటున అలా అయిపోయిందేమో కానీ అమ్మో తక్కువ లెక్క పెట్టడానికి వీల్లేదండోయ్ అని మళ్ళీ ప్రజలు నీ గురించి మాట్లాడుకోవాలి. నా గురించి ఏదో గ్రహస్థితి ఎంతటి వాడికి ఏదో వస్తూ ఉంటుంది, అమ్మో సామాన్యుడండి దుర్యోధనుడంటే అని నా గురించి మాట్లాడుకోవాలి. పాతని మర్చిపోవాలి, ఒక కొత్త కీర్తి మనకి రావాలి, దాని చేత మళ్ళీ మనకు సంతోషం రావాలి, మనం కూడా ఏదో చేశాం అన్న ఆనందం రావాలి. ఏం చేస్తే బాగుంటుందంటే మళ్ళీ సంఘటనలు వస్తాయా? రావు. కానీ అనుకరణ అని ఒక మాట ఉంటుంది. కానీ ఏ మాటకైనా ఒకటి మాత్రం నిజం, మంచి విషయంలో అనుకరణ కూడా మంచిది. మనకి సొంతంగా ఆలోచన రాకపోయినా ఇంకొక ఆయన చేసిన పనిని మనం అనుకరించామనుకోండి మంచిదే. కానీ అనుకరించడం వరకు పొరపాటు లేదు. కానీ ఇది నన్ను ఆయన అనుకరించాడని దబాయించకూడదు. ఆయన చేసింది మనం చేసి నన్ను చూసి ఆయన చేశాడని అనకూడదు. ఆయన చేసింది చూసి చాలా గొప్పగా చేశారని ప్రేరణ పొంది నేను చేశానండి అనాలి కదా. ఒక గొప్ప మనస్తత్వ శాస్త్రం అండి మహాభారతం అంటే. మంచిని అనుకరించడాన్ని తప్పు పట్టవలసిన అవసరం లేదు. కానీ ఒక్కటి గుర్తించండి, ధర్మరాజు గారు అక్కడ ఉంది కూడా సద్యస్కందం చేస్తున్నాడు. ధర్మరాజు గారు ఎంత గొప్పవాడైనా నా కోసమని దాచుకోలేదు, రాజసూయాగం చేశాడు. అందుకని ఆలోచన ఏమొచ్చిందంటే, ఎంత కాదన్నా లోపల మాత్రం ఆర్యులను ఎలా ధిక్కరిస్తారండి? పెద్దరికం పెద్దరికమే కదా. పైకి నోటితో తిట్టినా ఏదో అలా తిడుతున్నాం కానండి, మహానుభావులు వాడు చాలా గొప్పవారండి పాండవులు అనకుండా ఎలా ఉండగలడు దుర్యోధనుడు మాత్రం? సామాన్య శకునల్లా ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ క్రమశిక్షణ కలిగినటువంటి ప్రతాపం ఉన్న వాళ్ళు అనలేదు. అలాగే కర్ణుడితో ఒక మాట అన్నాడు, ధర్మజుడు రాజసూయంబు పేర్మి చేసినంత నుండి అమ్మహితాధ్వరమునయందభిప్రాయమయ్యుండు పొందనాకు అమ్మకంబు చేయింపవే అనఘనన్ను.
కర్ణ, నీ దగ్గర ఓ మాట చెప్తున్నాను. అప్పట్లో ధర్మరాజు గారు రాజసూయం చేశాడు కదా, ఆ రాజసూయం చేసినప్పుడు రాజులందరూ వచ్చి కప్పం కడుతుంటే అంతంత ధనపురాసులు, అన్నన్ని భోజనాలు, అన్నన్ని దానాలు, అంతంత పెద్ద పెద్ద క్రతువులు, అగ్రపూజ. అబ్బా, రాజసూయం చేసిన తర్వాత లోకమంతా ధర్మరాజు గారి పేరు మార్మోగిపోయింది కదా. ఎక్కడ చూసినా అబ్బా ఏమి చేశాడండి ధర్మరాజు, ఏం చేశాడండి, ఎంత రాజసూయం చేశాడండి అన్నారు కదా. ధర్మరాజు గారు రాజసూయం చేశాడంటే శత్రువు అన్నవాడు ఉండకూడదు, అందరినీ గెలిచిన వాడైతేనే రాజసూయం చెయ్యాలి. నిజానికి ధర్మరాజు గారే గెలిచింది అందరినీ వెళ్ళి. అర్జునుడు ఉన్నాడు, ప్రధానుడు అర్జునుడు. అర్జునుడు కదా ఉత్తర దిక్కులున్న రాజులందరినీ గెలిచాడు. గెలిచి అన్నగారి చేత రాజసూయం చేయించాడు. అంతమంది పట్టుకొచ్చి కప్పాలు కట్టారు. భీముడు కదా కారణం. అలా నువ్వు నాకుండగా నేనెందుకు రాజసూయం చేయలేను అంటే ఇద్దరికి వచ్చిన మత్సా పోతుంది. ఇప్పుడు నువ్వు ఎప్పుడో పాండవులతో యుద్ధం వచ్చే వరకు ఆగక్కర్లేదు. ఇప్పుడు రాజ్యం చేస్తున్నటువంటి రాజులెవ్వరూ తలెత్తకుండా అందరినీ ఓడించి నా చేత రాజసూయం చేయించు. ఆనాడు ధర్మజుడి వెనక అర్జునుడున్నాడు, రాజసూయం చేశాడు. ఈనాడు దుర్యోధనుడి వెనక కర్ణుడున్నాడు, రాజసూయం చేశాడు. ధర్మజుడి రాజసూయమా, దుర్యోధనుడి రాజసూయమా అంటే మనదే గొప్ప అవ్వాలి. అందులో మళ్ళీ కొంచెం రాజసం, కొంచెం రజోగుణం, అంత గొప్పగా చేద్దాం. అప్పటి నుంచి నాకు ఆ కోరిక ఉండిపోయింది, కర్ణ అది నా చేత చెయ్యొద్దు. ఇప్పుడైనా ఇలాంటి కోరిక కోరితే మీరు ఒకటి ఆలోచించండి, ఇది నెరవేర్చడానికి నిజానికి యోగ్యుడు కర్ణుడా భీష్ముడా? పెద్దవాడు ఇంటికి తాతగారు భీష్మాచార్యుల వారు ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, తాతగారు నేను యాగం చేద్దాం అనుకుంటున్నాను తాతగారు అంటే, భీష్ముడు రథం ఎక్కాలా వెళ్ళాలా, భీష్ముడి ఆశీర్వచనంతో జరుగుతోందిట రాజసూయం దుర్యోధనుడు చేస్తున్నట్ట అంటే అసలు తలెత్తేవాడు ఉంటాడా? పైగా ఇంటికి ఎంత గౌరవం, తన ఇంటి పెద్దని తాను గౌరవించడం ఎంత గౌరవం. భీష్మాచార్యుల వారిని అడిగి ఆయన ఆశీర్వచనంతోనే చేయొచ్చుగా. పోనీ పాపం ఆయన ఏం చేస్తాడండి అంటే, ఆయన యుద్ధం ఎటువంటిదో మీరు చూశారుగా. పదో రోజు పడ్డాడు, తొమ్మిది రోజులు గడగడలాడించేశాడు. మూడో రోజు తొమ్మిదో రోజు కృష్ణుడే రథంలోంచి దిగి చక్రాయుధం పట్టుకోవాల్సి వచ్చింది. వయసుతో సంబంధం ఏమిటి ఆయనకి? ఆయన క్షాత్రం అటువంటిది, ఆయన యొక్క తేజస్సు అటువంటిది, పరాక్రమం అటువంటిది. పైగా ధర్మజ్ఞుడు, సమస్తము తెలిసిన్నవాడు. అటువంటి వాడు ఇంటి పెద్ద. ఆయన పెద్దరికం అక్కర్లేకపోయిందా? కర్ణుడి పెద్దరికం కావలసి వచ్చిందా? వదిలేస్తే భీష్ముడి పెద్దరికం తగ్గిందా? పట్టుకుంటే కర్ణుడి పెద్దరికం పెరుగుతుందా?
రహస్యంగా ఏమవుతోంది, ఇద్దరికి వచ్చిన మచ్చ మాపుకునే ప్రయత్నం అవుతోంది అనవలసి ఉంటుంది అంతే. మళ్ళీ శీలం దగ్గరికి వచ్చేటప్పటికి, ఆలోచన దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు ఎంత కిందకు వచ్చావు, ఎంత పెద్ద యాగం చేద్దాం అనుకున్నా అది ఆమోదించి కర్ణుడు ఎంత తప్పు చేస్తున్నట్టు చెప్పాలి కదా. అదేమిటయా భీష్మాచార్యులు వారిని అడుగుదాను రా అనాలి కదా, అడగరు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో భీష్ముడు ఓ ముసలివాడు, పక్షపాతి, అడగక్కర్లేదు. అప్పుడు ఏం చేసి మాత్రం ఏం ఉపయోగం అండి? కాబట్టి నా చేత రాజసూయం చేయించు అన్నాడు. అగుగాక ఏమి ఇప్పుడు జగతింగల నృపతులెల్ల జనవరా నీకిమ్ముగ వశవర్తులు కావున తగ ఉద్యోగింపుమిపుడు తత్క్రతు విధికిన్. ఓ ఆకు ఎక్కువ చదువుతాడు కర్ణుడు. ధర్మరాజు గారు రాజసూయం చెయ్యాలి అనుకుంటే ధర్మరాజు గారికి అందరూ లొంగి ఉన్నవాళ్ళు కారప్పుడు, స్వతంత్రులు ఉన్నారు. అర్జునుడు యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా ఆయనకి ఎదురు తిరిగి ఆయనతో యుద్ధం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు రాజసూయం చెయ్యాలి కాబట్టి ముందు భీముణ్ణి అర్జునుణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళి జరాసంధుణ్ణి చంపించాలా కృష్ణ పరమాత్మ? అంతమంది భగదత్తుడు లేడు అర్జునుడితో యుద్ధం చేయడానికి ఆ రోజుల్లో. మరి ఇంతమంది ఎదురు తిరిగి యుద్ధం చేశారు ధర్మరాజు గారు రాజసూయం చేసినప్పుడు. అర్జునుడు వెళ్ళాడు, వెళ్ళి వాళ్ళందరినీ ఓడించి అణిచి అప్పుడు తాను రాజసూయం చేశాడు. నీ విషయంలో అలాంటిదేం లేదే. అసలు భూమండలంలో ఇప్పుడు నీకు ఎదురు తిరగగలిగిన రాజున్నాడా? ఉంటే కదా నేను వెళ్ళడం యుద్ధానికి. అసలు ఎదురు తిరిగేవాడే లేడు. కాబట్టి నువ్వు రాజసూయం చేయడానికి అభ్యంతరం, ధర్మరాజుకి నీకు పోలికేమిటి అన్నమాట అందులో ఉందా లేదా? అది కర్ణహృదయం. కాబట్టి అసలు తలెత్తేవాడు లేడు. ఒకవేళ తల ఎత్తుతాడా ఎవడైనా? నేనున్నా. అర్జునుడైతే వెళ్ళి యుద్ధం చేసిన తర్వాత తెలిసింది, నేనైతే అంతవరకు అక్కర్లా, నా పేరు చాలు. అది అతిశయం. కాబట్టి తలెత్తేవాడెవడయా నీకు? జగతింకల నృపతులెల్ల జనవరా నీకిమ్ముగ వశవర్తులు కావున. ఈ జగత్తులో ఉన్నటువంటి రాజులందరూ నీకు వశవర్తులే, ఎదురు తిరగగలిగిన వాడెవరు? కాబట్టి అసలు నీకు ధర్మరాజుకి పోలికేమిటి? ఏ కారణం చేత పాండవుల యొక్క గొప్పతనాన్ని ఒప్పుకోలేడు. పొర్రపాటునైనా సరే దుర్యోధనుడైనా ఎప్పుడైనా ఆ ధర్మరాజు గారిలా చెయ్యాలని ఉంది అన్నాడో నీకు ఆయనకి పోలికేమిటని మొదలెడతాడు. ఆ మాత్సర్యం అలా ఉండిపోయింది. అది నిజానికి కర్ణుడు అలా ఉండకపోతే, అందుకే కర్ణుడు లేని భారతం లేదు అనడానికి కారణం అదే. కర్ణుడు అలా మాట్లాడి ఉండి ఉండకపోతే ఎక్కడైనా కురుపాండవులు దగ్గరయ్యే అవకాశం ఏర్పడి ఉంటే ఇక భారత యుద్ధం లేదు, అసలు భారతం నడవదు. ఆయన ఒక అద్వితీయమైన పాత్ర పోషించాడంతే. కాబట్టి రాజసూయం చెయ్యి, అభ్యంతరం ఏమిటి? పరమ సంతోషం. ఇప్పుడు ఋత్విక్కుల్ని పిలిచి మాట్లాడాలి కదా, రాజసూయం ఏమిటి, ఎన్ని రోజులు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, పందిళ్ళు ఎక్కడ వెయ్యాలి, యాగశాల ఎక్కడ కట్టాలి, ఎవరెవరికి ఆహ్వానం చెయ్యాలి, ఎంతమందిని పిలవాలి, ఎంతమందికి భోజనాలు పెట్టాలి. ఏదో ఇంట్లో చిన్న కార్యక్రమం అంటేనే మనం ఇంటి బ్రహ్మస్థానానికి కబురు చేసి అదంతా కావలసిన సంభారాల జాబితా అంతా తెప్పించుకుని ఓ నమ్మకస్తుడైన వ్యక్తికి ఆ జాబితా ఇచ్చి ఇందులో ఉన్నవన్నీ కొంచెం తీసుకురండి అని చెప్పి, ఇంకా నమ్మకమైన వ్యక్తికి ఇచ్చి ఇవన్నీ కాస్త అందిపుచ్చుకురావడానికి ఆ సమయానికి ఆ క్రతువులో అక్కడ ఉన్నవి అందించడానికి తగిన ఏర్పాట్లు చెయ్యమని అప్పచెప్పి ఇది చేసుకుంటాం కదా. మరి రాజసూయం అంటే చేసుకోవద్దు, చేసుకోకుండా ఎలా కుదురుతుంది? అందుకని ముందు ఆ ఋత్విక్కులలో శ్రేష్ఠుడైనటువంటి వాడిని పిలిచాడు. పిలిచి ఆయన్ని అడిగాడు, నేను రాజసూయం చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఏమిటి నాకు చెప్పు అని అడిగాడు. అంటే ఆయన అన్నాడు, జనవరా, నీకు పాండవులు శత్రువులు కావున వారి నాజి నోర్చిన మరి కాక మున్న ఇటు సేయగ శక్యమే రాజసూయమున్ వినుము. తగంగ ఇప్పటికి వేరొక యజ్ఞము చేయుమిమ్ములన్ బనుపుము తత్క్రియా వివిధ భంగులకున్ తగువారి వేగమై. దుర్యోధన మహారాజా, ఏమనుకోకు, ఓ మాట చెప్తా. రాజసూయం చెయ్యాలి అంటే ఈ భూమి మీద తన చేత ఓడింపబడని వాడు ఒక శత్రువు కూడా లేడు. అంటే అందరి రాజులని తాను ఓడించిన వాడై ఉండాలి, తనకు ఎదురు తిరిగిన వాడు ఉండకూడదు. తన చేత ఓడింపబడని వాడు ఒకడున్నాడు అని చెప్పడానికి అవకాశం ఉండకూడదు. అందరినీ ఓడించాలి, అప్పుడే రాజసూయం చెయ్యడానికి అర్హత వస్తుంది. నీకు పాండవులు శత్రువులు కదా, నువ్వు పాండవులను ఓడించలేదుగా, మొన్ననేగా ఓడిపోయి వచ్చావు. ఓడిపోతే విడిపించిందే వాళ్ళుగా. అయినప్పుడు రాజసూయం ఎలా చేస్తావు? నువ్వు రాజసూయం చేశావనుకో, మమ్మల్ని గెలిచాడా అని అన్నారనుకో, ఏం చేస్తావు? వెడతావా యుద్ధానికి? సాధ్యం కాదుగా. అందుకని ఇప్పుడొద్దులే. ఇప్పుడొద్దులే అంటే వాళ్ళని గెలిచిన తర్వాత చేద్దుగాని విలి, అసలు నువ్వు అది చేయగలిగితే అప్పుడు చేద్దుగాని. కానీ ఇప్పుడు రాజసూయం కుదరదు. కానీ ఏదీ చెయ్యొద్దని నేను అన్నాను, దానితో సమానమైనది ఇంకొకటి ఉంది. దానికి అసలు అందరినీ గెలవాలి అన్న నిబంధన మాత్రం లేదు. వైష్ణవ యాగము అని ఒక యాగం ఉంది, ఆ యాగం చెయ్యి, ఆ యాగం చేస్తే బాగుంటుంది. కాబట్టి దానికి కావలసిన విధి విధానములను సంభారములను చెప్తాం. దానికి సమర్థులైన వారు ఎవరు ఉంటారో అటువంటి వారిని ఎంచుకుని వారి చేత అవన్నీ కూడా సిద్ధం చేయించుకో, ఆ యాగం చేద్దాం అన్నాడు. తప్పకుండా ఆ యాగం చేద్దాం. ముందు కావలసింది ఏమిటి?
వర్చస్సు కావాలి, ఆ ఆత్మ నిబ్బరం కావాలి, దుర్యోధనుడికి కావాలి, కర్ణుడికి కావాలి. ఎందుకంటే ప్రత్యేకించి ఘోషయాత్ర జరిగిన తరువాత కర్ణుడు పైకి ఎంత డాంబికంగా మాట్లాడుతున్నా ఖచ్చితంగా మానసికంగా చితికిపోయాడు. ఎందుచేత అంటే అంతఃపురం దగ్గర నుంచి రాజ్యం వరకు ఎవరు చూసినా కర్ణుడు యుద్ధం నుంచి పారిపోయాడు, దుర్యోధనుడిని బంధించి తీసుకుపోయాడు అని చెప్పుకుంటారు కదా. ఇప్పుడు తనకేదో వర్చస్సు కావాలి, తానేదో చేశాడన్న కీర్తి కావాలి. అది దుర్యోధనుడికి అవసరం, ఇటు కర్ణుడికి అవసరం. అందుకని ఆ వైష్ణవ యాగమే చేద్దాం అని చెప్పి సంకల్పం చేసి ధర్మరాజు గారికి ఆహ్వానం పంపించారు ద్వైతవనానికి. ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి ఎవరో చెప్పారు, ఎవరో ఒకరిని పంపిస్తారు కదా దూతని, అయ్యా దుర్యోధనుడు ఇలా వైష్ణవ యాగం చేస్తున్నట్ట, మిమ్మల్ని ఆహ్వానం చేస్తున్నాడు, వచ్చి మిమ్మల్ని కూడా యాగంలో పాలు పంచుకోవలసిందిగా కోరుతున్నాడు. అంటే భీముడు అన్నాడు, ఈ యాగానికి రాం, పదమూడేళ్ళు అయిపోనివ్వండి, పద్నాలుగో ఏట భారత యుద్ధం అని ఒక గొప్ప యాగం జరుగుతుంది, ఆ యాగంలో వీళ్ళని పశువుల్ని చేసి పారేస్తాం, దానికి వస్తామని చెప్పన్నాడు. భీముడు భీముడే, మనకు ఆహ్వానం పంపారు కదా, అంత ప్రేమతో ఆహ్వానం పంపించాడు దుర్యోధనుడు, కృతజ్ఞుండి, చాలా సంతోషం. కానీ ధర్మం అని ఒక మాట ఉంది కదా, మేము అరణ్యవాస అజ్ఞాతవాస నియమంలో ఉన్నాం కదా, అరణ్యవాసం చేస్తున్న వాళ్ళం అరణ్యవాసం వదిలేసి మళ్ళీ యజ్ఞానికి అని చెప్పి నగరంలోకి వచ్చి అంతఃపురంలోకి వచ్చి ఎలా కూర్చుంటాం, సాధ్యం కాదు కదా. అందుకని మేము అరణ్యవాసంలో ఉన్నామని చెప్పండి, యజ్ఞం చక్కగా చెయ్యాలని ధర్మరాజు గారు కోరుకుంటున్నాడు అని చెప్పండి. ఏమి పెద్దరికం, ఏమి విశాల హృదయం, ఎంత అద్భుతమైనటువంటి మాట తీరు నిజంగా. అసలు అంత గొప్ప సంస్కారం మనసులో రావాలి అంటే ఎన్ని కోట్ల జన్మలెత్తాలో, ఎంత తాపత్రయపడాలో, అప్పుడు కదా అంత మంచి సంస్కారం రావడం అసలు. కాబట్టి అలా ధర్మరాజు గారు తిరిగి కబురు చేశాడు. చేసిన తరువాత ఆ వైష్ణవ యాగాన్ని చాలా అద్భుతంగా చేశారు. కొంతమంది అన్నారు, అబ్బా ధర్మరాజు గారి యాగం ఏమిటండి, అసలు దుర్యోధనుడు చేసిన వైష్ణవ యాగం అంత గొప్పదన్నారు. కొంతమంది అన్నారు, అబ్బే ధర్మరాజు గారు చేసినటువంటి యాగంలో ఇది ఏ పాటి అన్నారు. ఇది ఏ పాటి అన్నవాళ్ళు సహజంగానే కొంచెం రహస్యంగా అంటారు. ఆ ధర్మరాజుది ఏ పాటి అన్నవాళ్ళు సహజంగా పైకే అంటారు. మీరు బాగా గమనించాలి, ఈ మాట భారతంలో ఉంది, మీరు గమనించాలి. ఎందుకో తెలుసా? ఒక వ్యక్తి అందరి అంగీకారమును పొందలేడు. మీరు చేసిన ఒక పని నూటికి నూరు మంది చేత అంగీకారమును పొందడం సాధ్యం కాదు. అసలు ఆ యాగం చేసినప్పుడు ధర్మరాజు గారు యాగం చేయడం అంటే ఒకలా ఉంటుంది, అది దుర్యోధనుడు ఎలా చేయగలడు అని అనడం అందరికీ సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదంటే, అలా అన్నప్పుడు ఎవడైనా వింటే విన్నవాడు చెప్తే, చెప్పిన తర్వాత దుర్యోధనుడు గుర్తెట్టుకుంటే మన పరిస్థితి ఏమిటి? లోపల ఏమనుకుంటే మాత్రం పైకబ్బా దుర్యోధనుడు బాగా చేశాడండి అంటే ప్రస్తుతానికి మనకి ఇబ్బంది లేదు. ధర్మరాజుకి తెలిస్తే ఆయనది సహృదయం, ఏమనుకోడు. నువ్వు ఏది చేసినా, ఎంత గొప్పగా చేసినా ఒక్కడైనా ఆ చేశాడు లేదు అనేవాడు ఉంటాడని గుర్తుపెట్టుకో తప్ప నీ మనసులో ముందు ఓ కోరిక రానివ్వకు. అందరూ ఆమోదిస్తారు అని అనుకోకు, అది పేరాశ. నువ్వు చెయ్యవలసింది నువ్వు చేస్తున్నావా లేదా అంతవరకే. కర్తవ్యం దైవమాహ్నికం. నీ కర్తవ్యమేమో నువ్వు తెలుసుకుని ఆ కర్తవ్యాన్ని నువ్వు చేసుకెళ్ళిపోతున్నావా? నువ్వు చేసే కర్తవ్యం ఎవరి ప్రీతి కొరకు అంటే ఈశ్వర ప్రీతి కొరకు, అంతే చాలు. ఇది బాగుందన్న వాడికి సంతోషం లేదు, ఇది బాగులేదన్నాడని కుద్దిపోయింది లేదు. రెండు విషయాలు విను, రెండూ వదిలిపెట్టు, రెండింటినీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. ఇది విన్నప్పుడు ఈ సమర్థత నిలబడేటట్టుగా నువ్వే అనుగ్రహించను. అది విన్నప్పుడు వాళ్ళు కూడా సంతోషించేటట్టు చెప్పగలిగిన సమర్థత నిమ్మని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేయి. రెండిటికి నువ్వు కర్తవికవు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు, నువ్వు ఇంకొకలా మారిపోవలసిన అవసరం నీకు ఉండకూడదు. అది భారతం నేర్పే పాఠం. అందుకే యాగంలో వాళ్ళు ఏమనుకున్నారో కూడా రాస్తారు. అమాయకులై రాస్తారని అనుకోకూడదు. భారతం జీవితానికి కరదీపిక, పాఠాన్ని నేర్పుతుంది. అందుకే నేను తరచుగా అంటుంటా, ఇంతకన్నా వ్యక్తిత్వ వికాసం ఏముంటుంది? ఇది అర్థమైతే జీవితంలో నిలబడడం వస్తుంది. జీవితంలో నిలబడడం అన్నది రానప్పుడు ఇంకా ఎన్నొచ్చినా ఇబ్బంది. నిలబడడం రావాలి ముందు. నిలబడడం వచ్చేది దేనివల్ల అంటే భారతం, రామాయణం వీటి వల్లే వస్తుంది. కాబట్టి చాలా సంతోషించారు. దుర్యోధనుడు కర్ణుడి దగ్గరికి వచ్చాడు. ఓ కీర్తి వచ్చింది కదా, అబ్బా గొప్ప వైష్ణవ యాగం చేశాడు దుర్యోధనుడు, అంత గొప్ప వైష్ణవ యాగానికి వెనక దన్నుగా కర్ణుడు ఉన్నాడు. ఇప్పుడు ఆ కీర్తి వచ్చింది కదా, అమ్మయ్య వాళ్ళకి వర్చస్సు వచ్చింది, ఒక సంతోషం వచ్చింది, ఒక ధైర్యం వచ్చింది, కాస్త ఊంచుకున్నారు. కానీ ఆ ఋత్విక్ శ్రేష్ఠుణ్ణి పిలిచినప్పుడు ఆయన అన్న మాట మాత్రం కలుక్కు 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 అంటూ ఉంటుందా? రాజసూయం ఎందుకు చేయలే? పాండవుల్ని గెలవలేదు కాబట్టి. పాండవుల్ని గెలిచి ఉంటే రాజసూయం జరిగేదిగా. పాండవుల్ని గెలవడానికి అవకాశం రాలేదా ఈ మధ్య? మొన్ననేగా వచ్చింది. నువ్వు గెలవలేదుగా, ఓడిపోయావుగా. గెలిచి ఉంటే రాజసూయం చేద్దునుగా. దుర్యోధనుడు చాలా బాగా జరిగింది కర్ణ అని ఇద్దరే ఉన్నప్పుడంటే కర్ణుడికి మాత్రం కలుక్కుమంటుందా అందా? అసలు నా మిత్రుడు కోరుకున్నది ఏమిటి? రాజసూయం. ఎందుకు జరగలా? నా వల్లే జరగలా. అంటే ఆ కోణంలో నువ్వు ఆలోచించినంత కాలం నీకు వర్చస్సు రాదు. నీ కర్తవ్యాన్ని నువ్వు జీర్ణం చేసుకున్న నాడు నీ వర్చస్సు నిలబడుతుంది.
కాబట్టి కలుక్కుమంది కర్ణుడికి, ఏమైనా చెప్పు కానీ దుర్యోధన, నువ్వు కోరుకున్నదేమిటి? రాజసూయం. చేసిందేమిటి? వైష్ణవయాగం. దేనివల్ల? పాండవుల్ని గెలవలేదు కాబట్టి అని ఆయనే చెప్పాడా? ఎందుకు గెలవలేకపోయావు? నన్ను నమ్ముకున్నావు అర్జునుడిని గెల నేను గెలుస్తానని, నేనేం చేయలేకపోయాను కదా. నేను గంధర్వుల్ని ఓడించకపోతే అర్జునుడు కదా ఓడించాడు, అవకాశం చేజారిపోయిందిగా. అందుకని మళ్ళీ ప్రతిజ్ఞ చేశాడు. ఇది దుర్యోధనుడి మనసులో ఉండకూడదు. ఇది మనసులో ఉందనుకోండి, ఈ ముళ్ళు ఒకటి ఉందనుకోండి దుర్యోధనుడి మనసులో, ఏమో యుద్ధం వైపుకి అడుగేస్తాడో వేయడో రేపు పొద్దున్న. మనం వైష్ణవయాగం వరకే ఆగిపోయాంగా కర్ణ అన్నాడు అనుకోండి, అయితేనే ఇప్పుడు గెలిచి రాజసూయం చేద్దాంగా అన్నాడు అనుకోండి కర్ణుడు, అప్పుడు గంధర్వుల్ని మనం గెలవలేదుగా, అర్జునుడు కదా గెలిచింది అన్నాడు అనుకోండి, అప్పుడు కర్ణుడికి యుద్ధం వచ్చే అవకాశం ఏది? దేవతాకార్యం ఎలా నెరవేరుతుంది? కర్ణుడు పనిముట్టు కావాలిగా. అందుకని దుర్యోధనుడి మనస్సులో ఆ శంక తీయాలి. ఇత పూర్వం చేయలేదేమిటి ప్రతిజ్ఞ, అర్జునుడిని చంపేస్తానని చేశాడు. కానీ ఈ సందర్భంలో ఇదిగో ఈ ఒక్కటి ఉండకూడదు. రాజసూయం చెయ్యడానికి పాండవులు అడ్డమై వైష్ణవయాగం చేశాడు, కానీ రాజసూయం పాండవులే చేశారు, ధర్మరాజు గారే చేశాడు అన్న బాధ ఉండకూడదు. నువ్వు రాజసూయం చేస్తావు, నేనే చేయిస్తా. అది జరగాలంటే ఏం జరగాలి? పాండవులు మరణించాలి. పాండవులు మరణించాలంటే ధర్మరాజుని అర్జున నకులుణ్ణి సహదేవుణ్ణి వదిలేయబోయ్. అసలు వదిలేయకూడదు ధర్మరాజు గారిని. ఎందుకో తెలుసా? ఆయన ధర్మమే మిగిలిన నలుగురికి శ్రీరామ రక్ష. కానీ వాళ్ళ దృష్టిలో ఏమిటంటే భీమార్జునులే బలవంతులు. భీముణ్ణి నేను చంపేస్తాను అంటాడు దుర్యోధనుడు, అర్జునుణ్ణి కర్ణుడు చంపేస్తానంటాడు. కాబట్టి భీముడి విషయంలో నువ్వు ఎలాగో ఉన్నావు అనుకో, అర్జునుడి విషయంలోనే కదా నీకు ఇంకా బెంగ. మిగిలిన ముగ్గురిది ఏముందయ్యా, వాళ్ళెంతసేపు వాళ్ళని ఎలా అయినా పడగొట్టేస్తాం. ఇంకా అర్జునుడి విషయంలోనే కదా నేను మళ్ళీ ప్రతిజ్ఞ చేస్తున్నాను, అది ఎమ్మెయినగునోయని మదిలో వగవంగవలదు. అసలు ఆ రాజసూయం మనం చేయగలమా? పాండవుల్ని గెలవగలమా? అర్జునుణ్ణి పడగొట్టగలమా అని మనసులో శంక పెట్టుకోకు దుర్యోధన. అఘవ తనూజున్ కదనంబున చంపక. వాళ్ళ పదమూడు ఏళ్ల అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత పద్నాలుగో సంవత్సరంలో యుద్ధం జరిగి తీరుతుంది. మీరు ఒకటి ఆలోచించండి, అలా పద్నాలుగో ఏట యుద్ధం జరుగుతుంది, పద్నాలుగో ఏట యుద్ధం జరుగుతుంది అన్న మాటలో అంతర్లీనంగా వాళ్ళు అజ్ఞాతవాసం చేసినప్పుడు మనం కనిపెట్టలేమన్న విషయం ఉందా లేదా?
అసలు అందులోనే ఓ అమంగళం ఉందా అంటే వాళ్ళ ఐదుగురు అజ్ఞాతవాసం చేసినా మనం కనిపెట్టలేం, ద్రౌపదీదేవి కూడా వాళ్ళతో ఉన్నా కనిపెట్టలేం. ఎందుకు కనిపెట్టలేము అంటే వాళ్ళని ధర్మం కాపాడుతూ ఉంటుంది, కృష్ణుడు కాపాడుతూ ఉంటాడు. అందుకని వాళ్ళు ఏ వేషం కట్టినా మనకి తెలియదు వాళ్ళు పాండవులని. చంటి పిల్లాడి చెప్పేస్తాడు వాడు భీముడని, మనం చెప్పలేం. ఎందుకు చెప్పలేమంటే మన కళ్ళకి పొరలు కమ్ముతాయి. ఎందుకు కమ్ముతాయంటే ఈశ్వరానుగ్రహం వాడిది, ఈశ్వర ప్రతికూలత మనది. అప్పుడు యుద్ధంలో ఎలా గెలుస్తాం? అక్కడ గెలిచేస్తాం. అది మూర్ఖత్వం అంటే. ఇక్కడ వరకు ఒప్పుకున్నది అక్కడ ఎందుకు ఒప్పుకో? అక్కడ ఒప్పేసుకుంటే భారత యుద్ధం ఎలా జరుగుతుంది? భారత యుద్ధం జరగకపోతే ధర్మ ప్రతిష్టాపన ఎలా జరుగుతుంది? అందుకని ఆ మూర్ఖత్వం అలా ఉండిపోయింది అంతే. కాబట్టి ఒక రకంగా మూర్ఖత్వమే భారత యుద్ధమునకు ప్రాతిపదిక. కర్ణుడు లేని భారతం లేదు అనడానికి కారణం అదే. కాబట్టి మళ్ళీ ప్రతిజ్ఞ చేసి అఘవతనూచుం కదనంబున చంపక ఏ పద నఖ ధావనమునర్ప పార్థివ ముఖ్య. నేను పాదములు కడుక్కున్నప్పుడు పాదముల యొక్క వేళ్ల గోళ్ళు కడుక్కోను. గోళ్ళు కడుక్కోను అనేటటువంటిది ఆచారకాండకి సంబంధించినటువంటి సిద్ధాంతం. కాళ్ళన్నీ కడగనప్పుడు బొటన వేలుతో గోళ్ళు కడిగినా కాళ్ళు కడిగినట్టే లెక్క. అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో పాదములు కడగనప్పుడు ఏం చేస్తారంటే శన్నో దేవి అభిష్టయాపో భవంతు పీతయే వంటి మంత్రాలతో బొటన వేలుతో గోళ్ళు కడుగుతారు. గోళ్ళు కడిగితే పాదాలు కడిగినట్టే. నేను గోళ్ళు కడగను అన్న మాటకు అర్థం ఏంటంటే కాళ్ళు కడగను అన్నంత ప్రతిజ్ఞ. అంటే అర్జునుణ్ణి చంపి తీరుతాను అని. కాబట్టి ఇప్పుడు ఈ మాట ఎప్పుడైతే కర్ణుడు అన్నాడో, మరి కర్ణుడి శపథం నెరవేరాలా వద్దా? కర్ణుడి శపథం నెరవేరాలంటే దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళాలా వద్దా? రెండు, అర్జునుడు చచ్చిపోతాడన్న విషయంలో ఏ విధమైన నమ్మకం, అనుమానం లేకుండా, అపనమ్మకం పెట్టుకోకుండా నమ్మకంతో ఉండడానికి అవకాశం ఎక్కడ ఏర్పడుతుంది? కర్ణుడు రెండు మాటలు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి. కాబట్టి దుర్యోధనుడికి మళ్ళీ గొప్ప నమ్మకం కలగడానికి అప్పుడు నువ్వు రాజసూయం చేద్దువు కానీ. అప్పుడు ధర్మరాజు రాజసూయమే చేశాడు. ఇప్పుడు నువ్వు రాజసూయం వైష్ణవం రెండు చేసిన వాడివి అవుతావు. నీతో చేయించి తీరుతాను, నన్ను అడిగావు, చేయించలేకపోవడం అన్న మాట ఉండదు. ఒకప్పుడు అర్జునుడిని పడగొడతాను, పాండవులందరూ వెళ్ళిపోతారు, అప్పుడు నీతో రాజసూయం చేయిస్తాను.